నమస్తే దోస్తులు. జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లల ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఇంత గొప్ప గీతాన్ని రాసిన మన అందెశ్రీ గారైతే చనిపోయిరు. సార్ యాదిలో నేను ఈ పాటనైతే యాద్ చేసుకుంటున్నా. మన తెలంగాణ రాష్ట్రానికి ఇంత గొప్ప గేయాన్ని, గీతాన్ని అందించిన కవి మన అందెశ్రీ గారైతే చనిపోయిరు. అంత గొప్ప గీతం రాసిన కవి గొంతు అయితే మూగపోయింది. సారు ఉన్నా లేకున్నా సార్ యాదిలో ఈ పాటను మనం ఎప్పుడు పాడుకుంటూనే ఉంటాం, మన మదిలో ఎప్పుడు మెదులుతూనే ఉంటుంది. సార్ అయితే 1961వ సంవత్సరం జూలై 18వ తారీఖు నాడు మన సిద్దిపేట జిల్లా రేబార్తిలో అయితే జన్మించిండు. ఒక మారుమూల గ్రామంలో పుట్టి పెరిగి ప్రజాకవిగా, లోకకవిగా అయితే పేరైతే తెచ్చుకుండు సారు. సారుకు అక్షర జ్ఞానం లేకున్నా గొప్ప గొప్ప పాటలు, ప్రజా జీవితానికి ఉపయోగపడే పాటలే రాసిండు సార్ అయితే. సార్ గొర్రెల కాపరిగా, పశువుల కాపరి కూడా చేసిండు. అంటే గొర్రెలను కాసిండు, బర్రెలను కాసిండు, బద్దరు కోసం మూట కొట్టిండు, భవన నిర్మాణ కూలీగా చేసిండు, ఇంకా మేస్త్రి పని కూడా చేసిండు సారు. చాలా మంది అనుకుంటారు చదువు రాకుంటే వీళ్ళకి ఏం తెలుస్తుంది, లోకజ్ఞానానికి ఏం తెలుస్తుంది అని చిన్న చూపు చూస్తారు, చులకన చేసి హేళన చేసి మాట్లాడతారు. అట్లాంటి వ్యక్తులకు చెప్పుతోని కొట్టినట్టు సమాధానం చెప్పే వ్యక్తి మన అందెశ్రీ గారు. సారుకు అక్షర జ్ఞానం లేకుండా మన రాష్ట్రానికే గొప్ప గీతాన్ని అందించిన కవి మన అందెశ్రీ గారు. సారుకి ఎంత గొప్ప జ్ఞానం ఉంటేనే అంత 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 విలువైన పాటలు, మన సమాజానికి ఉపయోగపడే పాటలే రాసిండు సార్ అయితే. నేటి సమాజం ఎట్లా మారుతుందనే దానికి ఉదాహరణగా మాయమైపోతున్నడమ్మా మనిషి అన్నవాడనే పాటను రాసిండు సార్ అయితే. ఇంకా గజ్జల బండి, తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్రను కూడా పోషించిండు సారు. ఇంకా సార్ని యాద్ చేసుకుంటూ సార్ యాదిలో నా తరపున సంతాపాన్ని అయితే తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై అందెశ్రీ గారు.